నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వరద బాధితులకు సింగరేణి ఉద్యోగుల సాయం. నిర్దేశించిన లక్ష్యం మేరకు ప్రాధాన్యత రంగాలకు బ్యాంకర్లు రుణాలు మంజూరు చేయండి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. మెదక్ జిల్లాలో వినాయక నిమజ్జనంలో అపశృతి. తెలంగాణలో విద్యార్థులకు గుడ్ న్యూస్. దసరా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. మునిపల్లి మండల్ తెలంగాణ మోడల్ స్కూల్ను సందర్శించిన వోక్సన్ టీం. ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహిస్తోంది. మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్. మునిపల్లి మండల కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లో బాధ్యతలు చేపట్టిన ఉపాధ్యాయుల బృందం. Devara pre release event date fix. రాజకీయ పార్టీల నాయకులతో ఎంపీడీఓ సమావేశం. ఏపీలో నేటి నుంచి ఆన్లైన్లో ఇసుక బుకింగ్. తెలంగాణ వరద బాధితుల కోసం సింగరేణి కాలరీస్ అధికారులు, ఉద్యోగులు తమ ఒకరోజు బేసిక్ జీతం పది పాయింట్ ఇరవై ఐదు కోట్లను విరాళంగా ప్రకటించారు. ఈ చెక్కును గురువారం రాష్ట్ర సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమంలో I T U C general secretary K Raj Kumar, I N T U C general secretary C Satyarajan, అధికారుల సంఘం జనరల్ సెక్రటరీ నరసింహులు తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐడిఓసి మినీ సమావేశ మందిరంలో వివిధ బ్యాంకులకు చెందిన అధికారులతో జిల్లా స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రాధాన్యత రంగాలను పరిగణలోకి తీసుకొని రుణాలు మంజూరు చేయాలని, వ్యవసాయ రంగ అభివృద్ధికి రుణాలు ఎంతో ముఖ్యమని చెప్పారు. రుణాల మంజూరుతో రైతులు ఆధునిక వ్యవసాయ పరికరాలు కొనుగోలు వినియోగంతో అధిక తృప్తిని సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకంలో బ్యాంకుల ఖాతాలు ప్రారంభించడానికి అన్ని బ్యాంకులకు లక్ష్యాలు కేటాయించాలని ఎల్డీఎంకు సూచించారు. మత్స్యకారులకు రుణాలు మంజూరు చేయాలని బ్యాంకర్లను ఆదేశించారు. మండల స్థాయి వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించి రుణాలు మంజూరు చేయించాలన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో గిరిజన రైతుల బ్యాంకుల రుణం ద్వారా మూడు కోట్ల వ్యయంతో కోల్డ్ స్టోరేజ్ స్థాపించుకున్నారని, దానిని మార్గదర్శకంగా తీసుకుని జిల్లాలోని రైతుల బ్యాంకు రుణాల సహాయంతో మరిన్ని కోల్డ్ స్టోరేజ్ ను నిర్మించుకోవాలని సూచించారు. జిల్లాలోని ఇరవై మూడు రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హైదరాబాద్ నుండి ప్రతి మంగళవారం వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు రైతులకు సలహాలు, సూచనలు ఇస్తున్నారని పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి బాబురావు, పశుసంవర్ధక శాఖ అధికారి పురంధరేశ్వర్, ఎస్సీఈడి కార్పొరేషన్ సంజయరావు తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లాలో వినాయక నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనం అనంతరం స్నానం చేయడానికి చెరువులోకి వెళ్లిన ఇబ్రహీంపూర్ గ్రామానికి నవీన్ నీటిలో మునిగి గల్లంతయ్యారు. ఈ ఘటన విషయం తెలుసుకున్న చేగుంట పోలీసు గాలింపు చేపట్టగా శవమై తేలాడు. తండ్రి భిక్షపతి ఫిర్యాదు మేరకు చేగుంట పోలీసులు కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తెలంగాణలో ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో దసరా ఒకటి. బోనాలు, బతుకమ్మ తర్వాత అదే రేంజ్ లో దసరా పండుగను జరుపుకుంటారు. తాజాగా దసరా పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో విద్యా సంస్థలకు విద్యాశాఖ అధికారులు సెలవులు ప్రకటించారు. అక్టోబర్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ పద్నాలుగవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలకు సెలవు ప్రకటించింది. అక్టోబర్ పదిహేనవ తేదీన పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ స్కూళ్ల అకాడమిక్ క్యాలెండర్లో పేర్కొన్నది. కొన్ని ప్రైవేటు పాఠశాలలు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించాయి. మళ్లీ అక్టోబర్ పదిహేనవ పునఃప్రారంభం ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం కూడా అందినట్లు తెలుస్తోంది. ఓవరాల్ గా ఈ ఏడాది విద్యా సంస్థకు పదమూడు రోజుల పాటు దసరా పండుగ సెలవులు రానున్నాయి. మునిపల్లి మండల్ తెలంగాణ మోడల్ స్కూల్ ను వోక్స్ ఆన్ టీమ్ సందర్శించారు. ఇవాళ School of Labour Arts and Humanities social impact outreach pi steering group Woxsen University Pinky Shape Foundation సహకారంతో సంగారెడ్డి జిల్లా మునిపల్లి గ్రామంలోని తెలంగాణ మోడల్ స్కూల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల రెండు అర్థవంతమైన ఈఆర్ఎస్ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు. పర్యావరణ జీవ వైవిధ్య పరిరక్షణపై అవగాహన, అలాగే విద్యార్థులను కీలకమైన అంశాలపై నిమగ్నం చేసి వ్యక్తిగత శ్రేయస్సు, పర్యావరణ బాధ్యత రెండింటిని గురించి వివరించడం జరిగింది. తొమ్మిదవ తరగతి, పదవ తరగతి విద్యార్థులకు శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మునిపల్లి ఎంఈఓ దశరథ్, ప్రిన్సిపల్ మల్లిక తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Chegunta మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్జీఎఫ్ మండల స్థాయి గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్, మండల నోడల్ ఆఫీసర్ నీరజ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా విద్యాధికారి మాట్లాడుతూ క్రీడలో రాణించిన క్రీడాకారులు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, విద్యార్థుల క్రీడల్లో పాల్గొనడం ద్వారా శారీరక మానసిక ప్రశాంతత కలుగుతుందని తెలిపారు. మునిపల్లి మండల కేంద్రంలో ఉన్న తెలంగాణ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ భాస్కర్ తో సహా ఈ స్కూల్ టీచర్ స్టాఫ్ మొత్తం బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా మునిపల్లి మండల కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లోకి కొత్త ప్రిన్సిపల్ కె మాలికతో పాటు ఉపాధ్యాయుల బృందం మొత్తం నూతనంగా బాధ్యత చేపట్టారు. ఈ సందర్భంగా నూతనంగా విచ్చేసిన ఉపాధ్యాయులను కాంగ్రెస్ party Munipalli mandal market committee chairman Sudhakar Reddy ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సతీష్ పటేల్, మాజీ మండల ప్రెసిడెంట్ రామ్రెడ్డి, సిఐటి జిల్లా అధ్యక్షులు రమేష్ గౌడ్, మండల్ ఎంఈఓ శరత్ తదితరులు పాల్గొన్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ను ఈ నెల ఇరవై రెండున నిర్వహించినట్లు మేకర్స్ ప్రకటించారు. అయితే ఎక్కడ నిర్వహిస్తున్నారనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. తొలుత ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడో ఓ చోట అవుట్ డోర్ లో ఈవెంట్ నిర్వహించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ పోలీసుల నుంచి అనుమతి రాకపోవడంతో హైదరాబాద్ లోని నోవాటెల్ హోటల్లో నిర్వహించాలని చిత్ర బృందం యోచిస్తున్నట్లు సమాచారం. జహీరాబాద్ నియోజకవర్గంలోని కోహీర్ మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో రాజకీయ పార్టీల సమావేశం నిర్వహించారు. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ జాబితాపై ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు అభ్యంతరాలు సమర్పించాలని సూచించారు. ఇరవై ఆరవ తేదీ వరకు క్షేత్రస్థాయిలో పరిశీలించి అభ్యంతరాలు పరిష్కరిస్తామని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఓటర్ తుది జాబితా విడుదల చేస్తామని పేర్కొన్నారు. ఇసుక బుకింగ్ కోసం రూపొందించిన ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ నేడు అందుబాటులోకి రానుంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు గ్రామ వార్డు సచివాలయంలో, పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరైనా వ్యక్తిగతంగా బుకింగ్ చేసుకునేలా పోర్టల్ ను రూపొందించారు. అయితే ఇరవై నాలుగు గంటల బుకింగ్ కు అవకాశం ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించడంతో అధికారులు మార్పులు చేస్తున్నారు. వాగులు వంకల నుంచి ఇసుక తీసుకెళ్లే ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని ఆయన స్పష్టం చేశారు.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
వరద బాధితులకు సింగరేణి ఉద్యోగుల సాయం. నిర్దేశించిన లక్ష్యం మేరకు ప్రాధాన్యత రంగాలకు బ్యాంకర్లు రుణాలు మంజూరు చేయండి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. మెదక్ జిల్లాలో వినాయక నిమజ్జనంలో అపశృతి. తెలంగాణలో విద్యార్థులకు గుడ్ న్యూస్. దసరా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. మునిపల్లి మండల్ తెలంగాణ మోడల్ స్కూల్ను సందర్శించిన వోక్సన్ టీం. ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహిస్తోంది. మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్. మునిపల్లి మండల కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లో బాధ్యతలు చేపట్టిన ఉపాధ్యాయుల బృందం. Devara pre release event date fix. రాజకీయ పార్టీల నాయకులతో ఎంపీడీఓ సమావేశం. ఏపీలో నేటి నుంచి ఆన్లైన్లో ఇసుక బుకింగ్.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching News Watch.